Hello friends, welcome back to our channel. దేశీయ ఆటోమొబైల్ రంగంలో ఒకప్పుడు పెద్ద సంచలనం సృష్టించిన కార్ టాటా నానో. చిన్నదైన ధర, సాధారణ కుటుంబాలకు సరిపోయే బడ్జెట్తో కారు కలను నిజం చేసిన ఘనత ఈ కారుదే. అయితే కొన్ని కారణాలతో ఈ కారును మార్కెట్లో నిలిపివేశారు. కానీ ఇప్పుడు టాటా కంపెనీ తన ప్రతిష్టాత్మకమైన నానో కారును నూతన రూపంలో అత్యాధునిక ఫీచర్లతో తిరిగి తీసుకొస్తోంది. అదే టాటా నెక్స్ట్ జనరేషన్. ఇప్పుడు విడుదల కాబోతున్న ఈ నానో కారు రూపం పూర్వపు నానో కంటే పూర్తిగా భిన్నంగా కనిపిస్తుంది. కేవలం మినీ కారు అనిపించేలా కాకుండా ఒక స్టైలిష్ హ్యాచ్ బ్యాక్ లాగా తీర్చిదిద్దారు. దీని ముందు grill, head lamps, back tail lights అన్ని నూతన డిజైన్తో ఉన్నాయి. మోడర్న్ లుక్స్తో పాటు మరింత ఏరోడైనమిక్ డిజైన్ ఇవ్వడం వల్ల డ్రైవింగ్లో కూడా మంచి అనుభూతి కలుగుతుంది. ఇక ఫీచర్ల విషయానికి వస్తే టాటా నెక్స్ట్ జనరేషన్ నానోలో touch screen infotainment system, power windows, central locking, air conditioning వంటి అనేక ఆధునిక సదుపాయాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ కారులో dual air bags, A B S with E B D వంటి భద్రతా లక్షణాలు కూడా కలపడం టాటా కంపెనీ ప్రాధాన్యతను చూపిస్తుంది. ఇంధన సామర్థ్యం విషయానికి వస్తే ఈ నూతన నానో మోడల్ పెట్రోల్ వేరియంట్తో పాటు ఎలక్ట్రిక్ వేరియంట్లో కూడా రావచ్చని వార్తలు వినిపిస్తున్నాయి. ఎలక్ట్రిక్ వేరియంట్ వస్తే అది దేశంలో అత్యంత చౌకైన ఎలక్ట్రిక్ కారుగా నిలవనుంది. ప్రస్తుతం పెట్రోల్ ధరలు ఎక్కువగా ఉండటంతో చాలామంది వినియోగదారులు ఎలక్ట్రిక్ వాహనాల వైపు మొగ్గు చూపుతున్నారు. దీనిని దృష్టిలో పెట్టుకుని టాటా కంపెనీ కూడా ఎలక్ట్రిక్ నానోను అభివృద్ధి చేస్తుందన్న విశ్వాస విశ్వసనీయ సమాచారం ఉంది. ఇంకా దీనిలో వినియోగదారులను ఆకట్టుకునేలా ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. డిజిటల్ స్పీడోమీటర్, వెనుక పార్కింగ్ సెన్సార్లు, మొబైల్ కనెక్టివిటీ వంటి స్మార్ట్ ఫీచర్లు ఇందులో ఉన్నట్లుగా సమాచారం. ఇందులోనూ టాటా మోటార్స్కు చెందిన కొత్త సేఫ్టీ టెక్నాలజీ ఆధారంగా ఈ కారు మరింత నమ్ నమ్మకమైనదిగా మారనుంది. టాటా కంపెనీ ఈ కారును మళ్లీ మధ్యతరగతి ప్రజల కోసం తీసుకువస్తున్నందున ధర కూడా అందరికీ అందుబాటులో ఉండేలా నిర్ణయించుకున్నారు. ప్రారంభ ధర సుమారు మూడు లక్షల రూపాయల నుంచి మొదలవుతుందని అంచనాలు ఉన్నాయి. ఇది ఖచ్చితంగా మార్కెట్లో పెద్ద హిట్ అయ్యే అవకాశమే కనిపిస్తోంది. ఇంతవరకు వచ్చిన సమాచారం ప్రకారం ఈ కారు విడుదల రెండు వేల ఇరవై ఐదు చివరిలో లేదా రెండు వేల ఇరవై ఆరు మొదట్లో ఉండే అవకాశం ఉంది. టెస్టింగ్ దశలు ఇప్పటికే ప్రారంభమయ్యాయని తెలుస్తుంది. ఈ కారును ఎలక్ట్రిక్ వేరియంట్తో పాటు సిఎన్జి వేరియంట్లో కూడా తీసుకురావాలని టాటా సంస్థ ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఒకప్పుడు కార్ ఆఫ్ the common మ్యాన్గా పేరుగాంచిన నానో ఇప్పుడు ఫ్యూచర్ కార్ ఆఫ్ ఇండియాగా మళ్లీ జనాల్లోకి రాబోతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.